ఉదయకాల ప్రార్ధన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, సర్వోన్నతుడా, సర్వకృపానిధి కలిగిన గొప్ప దేవ, సర్వాన్ని నీ నోటి మాటతో సృజించిన గొప్ప తండ్రి, నీకే వేలాది స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. గత రాత్రి అంతయు నీ కృపాక్షేమములు అందించి మరొక నూతన దినమును మాకు అందించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, ఈ సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు మాకు తోడై ఉండండి తండ్రి. మేము చేసే ప్రతి పనిలో, ప్రయత్నంలో, ప్రతి విషయంలో మీరు తోడై మీ కృపాక్షేమాలను అందించండి తండ్రి. నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు. తండ్రి, మీరు పరిశుద్ధాత్మ ద్వారా కన్యకను ఎన్నుకొని ఉన్నారు తండ్రి. గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు పేరు పెట్టును తండ్రి. ఇమ్మానుయేలు అనగా ఉన్నవాడవు, అనువాడవు తండ్రి, నిత్యముండే దేవుడవుగా మాకున్నందుకు స్తోత్రాలు యేసయ్య. రక్షించే దేవుడవుగా మీరు తండ్రి లోకాన్ని ఉదయించారు తండ్రి, స్తోత్రాలు. దేవా, మీరు లోకంను ఎంతో ప్రేమించారు కనుకనే తండ్రి మీ యొక్క అద్వితీయ కుమారుని ఈ భూమిపై పంపించి ఉన్నారు తండ్రి, స్తోత్రాలు. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, మేము పాపంలో శాపంలో పడి చచ్చి నరకానికి వెళ్ళే వారమై ఉండగా యేసయ్య నీతి సూర్యుడుగా ఈ భూమిపై ఉదయించి తండ్రి మా జీ మా చీకటి జీవితాలలో నుంచి వెలుగు జీవితాలుగా మార్చిన గొప్ప దేవుడుగా మాకున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, మీరు మమ్మల్ని రక్షించి తండ్రి నిత్య పరలోకం వైపు నిరీక్షణ కలిగి జీవించే జీవితమును మాకు అందించి నిత్యము మాకు కావలసిన ప్రతి పోషణను మాకు అందిస్తూ పోషిస్తూ సంరక్షిస్తున్న విధానానికై స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవా, నీకే వేలాది స్తోత్రాలు. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. కుటుంబాల్లో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు చేస్తున్న ప్రతి పనులలో ప్రయాసలో మీరు తోడై నడిపించండి తండ్రి. వారి హృదయ ఆలోచనలు మీరు పరిశీలించే దేవుడవు తండ్రి. వారు ఏ విధమైన ఆలోచనలు కలిగి ఉన్నారో తండ్రి క్షేమకరమైన ఆలోచనలు అయితే ప్రభా సఫలపరచండి తండ్రి. వారి ఉద్దేశములను సఫలపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు. అనారోగ్యంతో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మంచి ఆరోగ్యాలను దయచేయండి దేవా. మీరు ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. నీకే వేలాది స్తోత్రములు తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాను దేవా. రక్షణ లేని ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. రక్షణ మారు మనసును అందించండి తండ్రి. ప్రతి ఒక్కరికి రక్షణ కలిగి జీవించుటకు మీరు కృప చూపించండి, సహాయం దయచేయండి తండ్రి. ఆర్థికంగా చితికిపోయి ఉన్న కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆర్థికంగా లేవనెత్తండి తండ్రి. పేదలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి తోడై నడిపించండి, సహాయం అందించండి తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, నీకే వందనాలు. యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. యవనేచ్ఛలకు లోనై తండ్రి ఈ పాపంతో నిండిన లోకంలో వారు జీవిస్తుండగా వారి ముందు ఎన్నో ఆకర్షణలు తండ్రి, ఎన్నో చెడు కార్యాలు జరుగుతుండగా ఎలాంటి వాటికి చోటునీయక తండ్రి భయభక్తులు కలిగి జీవించుటకు మీరు సహాయం చేయండి తండ్రి. నిరుద్యోగులను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య తండ్రి. వారు చదువుతుండగా తోడై ఉండండి. చక్కటి జాబుల చేత వారిని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. నీకే స్తోత్రాలు యేసయ్య, నీకే వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, నిరాశ నిస్పృహలో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఏ విషయంలో ప్రభు వారు నిరాశ నిస్పృహ గుండా వెళ్ళుచున్నారు యేసయ్య, మీకు సమస్తము తెలుసు గనుక దేవా వారు నిరీక్షణతో తండ్రి రెండు వేల ఇరవై ఆరులో అడుగు పెట్టుచుండగా తండ్రి నూతన కార్యాలు వారి జీవితాల్లో జరిగించండి. నూతన అద్భుతాలు ప్రభా, నూతన కార్యాల చేత వారిని దీవించండి, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. పరిశుద్ధుడా, ఈరోజు తండ్రి ఎంతమంది అయితే పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకుంటున్నారో వారందరినీ మీరు దీవించండి. నూతన సంవత్సరంను దయా కిరీటముగా వారికి అనుగ్రహించి తండ్రి నూతన సంవత్సరంలో వారు అడుగు పెట్టుచుండగా నూతన కార్యాలు జరిగించండి తండ్రి. మీరే ప్రతి విషయంలో తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ఈ దినమంతయు తండ్రి ఇది మొదలుకొని సాయంకాలం వరకు తండ్రి మీరు తోడై ఉండండి. మీ కృపాక్షేమములు అందించమని ప్రార్థిస్తూ తండ్రి నీకే వందనాలు చెల్లిస్తూ భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను కూడా జ్ఞాపకం చేసుకోండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మంచి ఆరోగ్యాన్ని అందించి ప్రజలందరికీ క్షేమాన్ని అందించి మంచి మనసును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా నీకే స్తోత్రాలు. ఇంతవరకు తోడై నడిపించినందుకు వందనాలు చెల్లిస్తూ దేవా నీకే స్తోత్రాలు చెల్లిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.